హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు వీడియో అండి, ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. మరి మనకి గోంగూర అలాగే పండుమిర్చి కూడా హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయండి. అయితే ముందుగా మీకు మన మందారాలు చూడండి, మరి చాలా చక్కగా వచ్చినాయి కదండి. ఇది ఎల్లో కలరు, అలాగే చూడండి ఇవైతే పెద్దగా ఉన్నవి. మరి నేను ఇవి నాటి చూపించాను కదండి మీకు. ఇదైతే నేను మరి దీంట్లో బుట్ట ఉన్నదని నర్సరీ నుంచి తెచ్చుకున్నదని మరలా మొత్తం తీసేసి నాటిన కదండి. చూడండి, మరి ఇది ఎక్కడ షాక్ కూడా గురవ్వకుండా చాలా మంచిగానే అయితేనే ఉన్నదండి. మరి చాలా బాగుంది. అయితే నాకు బుజ్జి తోట మాధవి గారు కామెంట్ పెట్టారండి. అయితే ఇది ఇలా తీసి నాటారు కదా పుష్ప గారు, మరి ఇది డిస్టర్బ్ అవదా అని పెట్టారండి. అయితే ఇది చూడండి, మరి మంచిగానే ఉన్నది కదా. నేను ఇలా చాలా మొక్కలు అయితే నాటుకున్నాను. మరి మనం ఎప్సమ్ సాల్ట్ అవి వేసి మరి ఏర్లు డిస్టర్బ్ అవ్వకుండా మంచిగా తీసాం కాబట్టి ఇది బాగానే ఉన్నదండి. వాటికి నాలుగు రోజులు అవుతుంది. అయినా మరి అక్కడ ఆకు కూడా వడలకుండా హెల్తీగానే ఉన్నది కదండి. మరి ఇదైతే బుట్ట ఉన్నది కాబట్టి ఇది కొద్ది లాస్ ఉన్నది. ఇది చూడండి ఆకు మంచిగా మరి పెద్ద పూలు తేడా మీకే తెలుస్తుంది కదండి. మరి మాధవి గారు అడిగారని నేను ఇంత వివరంగా చెప్పానండి. మరి మాధవి గారు మీకు చాలా thanks అండి. మరి మా వీడియో చూసి నాకు ఈ రకంగా కామెంట్ పెట్టినందుకు, మరి ఇలాగ మా వీడియో చూసి మాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి. ఓకేనండి మాధవి గారు. మరి హార్వెస్ట్ వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. మరి పండు మిర్చి అయితే హార్వెస్ట్ రెడీగా ఉన్నాయండి. పండు మిర్చి అయితే హార్వెస్ట్ చేసుకుందాము. అయితే లాస్ట్ లో గోంగూర హార్వెస్ట్ చేద్దామండి. ఎందుకంటే మరి ఆకు కొద్ది వదులుతుంది కదండి. మరి ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ దాటినా కూడా చాలా ఎండగానే ఉన్నదండి. పండు మిర్చి అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. పచ్చిమిర్చి అయితే చూడండి, మరి చాలా మంచిగా అయితే వచ్చింది కదండి. మరి దీంట్లో కూడా మనకి పండిపోని మిర్చి ఉన్నాయి కదా, నేను ఇవి కూడా నేను తెంపేసుకుందామండి. అలాగే మనకి బ్లాక్ పచ్చిమిర్చిలో చాలా పండిపోయినాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. మరి ఇలా పండిపోయి అయితే ఉంచకూడదు కదండి, నేను ప్రతి వీడియోలోనే మీకు చెప్తున్నాను. అయితే పచ్చిమిర్చికి మనకైతే లోటు లేదండి, చాలానే ఉన్నాయి. మనకి ఈ రకంగా మనం పెట్టుకుంటే మరి చాలా మంచిగా వస్తాయండి. మనకి మార్కెట్కి వెళ్ళాల్సిన లేకోకుండా మనం టెర్రస్ పైన మంచిగా మరి తెంపుకోవచ్చండి. చాలా బాగున్నాయి ఇవి. అయితే ఇది కొద్ది పూత తక్కువైందండి. అంటే చాలాసార్లు మనం హార్వెస్ట్ చేసాం కదండి. ఇప్పుడు నేను పండు పోనీ మాత్రమే హార్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఫ్రిడ్జ్లో చాలానే ఉన్నాయండి. మన టెర్రస్ పైన పచ్చిమిర్చి చెట్లు చాలా ఉన్నాయి. ఇవైతే ఇంకా అయిపోయినాయండి. అయితే మనకి బ్లాక్ పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి అయితే చాలా ఉన్నాయి చూడండి ఒకసారి ఇలాగా ఈ చెట్లనే ఉన్నాయి. ఇంకా మనకి అక్కడ ఒక చెట్టు ఉన్నదండి గోంగూర టబ్బ దగ్గర. మీరు డైలీ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇవి కూడా నేను పండుపోని కూడా నేను ఇలా తెంపేస్తున్నానండి. ఇవి కూడా చాలా పెద్ద సైజులోనే ఉన్నాయి చూడండి.
అయితే ఇవి నేను విత్తనాలు రెడీ చేస్తున్నానండి. మరి ఎవరికన్నా కావాల్సి ఉంటే మరి నేనైతే పోస్ట్ ద్వారా పంపలేను, కానీ మరి మా ఇంటికి వచ్చిన వారికి తప్పనిసరిగా నేను ఈ విత్తనాలు అనేవి ఇస్తానండి. ఎండబెడుతున్నాను. అయితే ఇవి చాలా అంటే చాలా ఘాటండి. మరి మనం చట్నీలోకి తక్కువ వేసుకున్నా సరే చాలా ఘాటుకుంటున్నాయి. చాలా ఉన్నాయండి. ఇవి ఇంకా బ్లాక్గా ఉన్నవి. అవి అవ్విన తర్వాత నేను అయితే నేను ఒకసారి టమాటా అలాగే చింతపండు ఇవి వేసి పచ్చడి చేశానండి, చాలా బాగుంది. మరి ఈసారి అయితే నేను గోంగూర వేసి నేను పచ్చడి చేస్తానండి. మరి గోంగూరలోకి మనకి ఈ పచ్చిమిర్చి వేసి చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా పూత కూడా చాలా బాగా వచ్చేసింది చూడండి. ఇవి చూడటానికి మనకి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఇవి చూడండి, నాకైతే చాలా బాగా నచ్చినవి. ఇవైతే నేను చాలా దూరం నుంచి తీసి తెచ్చుకున్నానండి. ఒక రెండు కాయలు తెచ్చుకుని నేను వేసుకున్నాను. చాలా మొక్కలు అయితే వచ్చినాయండి నాకు. అక్కడ మనకి గోంగూర టబ్ దగ్గర ఉన్నాయి కదండి, అక్కడ కూడా వెళ్ళి మనం తెంపేసుకుందాము. చూడండి, మనకి ఇక్కడ బకెట్లో కూడా పెట్టుకున్నాను కదండి నేను. ఇలా చూడండి, ఇవి కూడా నేను ఇంతకు ముందు కూడా హార్వెస్ట్ చేశాను. ఇవైతే చాలా ఎక్కువే పండిపోయినాయి చూడండి. మరి ఇవి బ్లాక్ ఉన్నాయి అయితేనేమో మనకి బ్లాక్ గ్రేప్స్ లాగా కనపడుతున్నవి. ఇవైతే చూడండి, ఈ రెడ్ అయితే మరి చాలా మంచిగా చక్కగా ఉన్నాయి కదండి. మరి ఇవే నేను రెడ్గా పండినవి మాత్రమే నేను హార్వెస్ట్ చేస్తానండి. తర్వాత ఇంకా బ్లాక్ ఇంకొక బకెట్లో కూడా మనకు ఉన్నదండి. నాకు చాలానే మొక్కలు అయితే వచ్చినాయండి. నేను రెండు మూడు అయితేనే ఉంచాను, కానీ అవి తీసేసానండి. చూడండి, ఇవి ఎంత మంచిగా అయితే ఉన్నావో, చాలా చిన్న చిన్నగా. అయితే ఇందులో వేరే రకం కూడా ఉన్నాయి కదండి. పచ్చిమిర్చిలో కూడా చాలా రకాలు అయితే ఉంటాయి చూడండి. అలాగే మనకి మొత్తం గ్రీన్ ఉంటాయి. ఇప్పుడు ఎల్లో పచ్చిమిర్చి కూడా వచ్చినాయండి. అవి కూడా నేను నాకు విత్తనాలు అయితే అవి లేవండి, అవి కూడా నేను సంపాదిస్తాను. అవి కూడా మనం టెర్రస్ పైన పెట్టుకుందాము. ఇవైతే చాలా ఘాటండి. మరి మనం ఇది మామూలుగా కారపొడిలాగా చేసుకుని కర్రీస్లో వేసుకున్నా కూడా మనకి ఇంకా కారం అయితే వేసుకోవసరం లేదండి. అంత ఘాటు అయితే ఉన్నవి. నేను డైలీ నేను చట్నీలకి అయితే ఇవి ఈ పచ్చిమిర్చినే వాడుతున్నానండి. కాదంటే పండు వేస్తుంటే కాస్త కలర్లో వస్తుంది చట్నీ. అయినా మనకి ఇది ఉపయోగకరమే కదండి. మరి పచ్చిమిర్చి ఇలా చూడండి, ఎన్ని అయితే చాలా మొత్తం చెట్టు అంతా వచ్చేసినాయండి. దీనికైతే ఇంకా వచ్చి పూత కూడా తక్కువగా ఉన్నది. అయితే మొత్తం అన్ని పండిపోయిన తర్వాత అప్పుడు మరలా ఇది పోస్తుందేమో మరి. చూడండి, ఇవి ఇలా చూస్తే ఎంత మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదండి.
అయితే ఇంకొక బకెట్లో చెట్టు ఉన్నది, అయితే పండలేదు కానండి, మనకి బ్లాక్ గానే ఉన్నవి. ఈ బ్లాక్ చూడండి, ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు క్లియర్ గా కనపడుతుందో లేదో మరి, చాలా బాగున్నాయి కదండి ఇలాగా. అయితే నన్ను చాలా మంది అడుగుతున్నారండి, మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా, ఇవి చాలా చూడటానికి కూడా చాలా ముచ్చటగా ఉన్నవి. చూసారు కదండి. ఇది చూడండి, ఈ బకెట్ లో వంగ బకెట్ లో కూడా నేను పెట్టుకున్నాను. ఇదైతే ఇంకా పండలేదు కానీ చిన్న చెట్టు అండి, అయినా కూడా మనకు ఫుల్గా కాయలు అయితే వచ్చినాయి కదండి. అలాగే అక్కడక్కడ చాలా బకెట్లు అయితే పెట్టానండి. మరి కొన్ని మొక్కలు అయితే నేను ఉంచుకున్నాను, తన కింద కూడా వేసుకున్నానండి. ఈ బ్లాక్ అయితే చాలా అంటే చాలా బ్లాక్ గా ఉన్నాయి కదండి. ఈ ఫ్లవర్ చూడండి, చాలా ఎంత మంచిగా అయితే వచ్చిందో. ఇది రేకండ అలాగే ముద్ద కూడా మన దగ్గర ఉన్నది కదండి, మీరు చూస్తున్నారు. ఇవైతే ఇంకా రెండు మూడు చెట్లు అయితే ఉన్నావండి. ఈ కలర్ కూడా మనకి పింక్, చాలా థిక్ పింక్ కలర్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నదండి. ఓకేనండి. మరి చూడండి, మనకి డ్రమ్ములో నేను గోంగూర రెండే రెండు చెట్లు వేసానండి. ఇవి ఎంత మంచి గుజ్జుగా అయితే వచ్చేసినాయో. అయితే మనకి ఇందులో మామిడి అంటున్నది. ఈ మామిడి అంటున్నది డామినేట్ చేసేసి మొత్తం ఇది చెట్టు అంతా ఇలాగ అయిపోయిందండి. నేను అసలు ఇది హార్వెస్ట్ చేయలేదు. చాలా థిక్ కలర్ లో కూడా ఉన్నది కదండి, మంచి బలంగా వచ్చేసింది. అయితే నాకు గోంగూర చాలానే ఉన్నదని టబ్లో కూడా ఉన్నది, మీరు చూస్తున్నారు. అయితే ఇది నేను ఇప్పుడు ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చినప్పటికి కాయలు వచ్చేస్తాయి కదండి. ప్రస్తుతానికి దీనికి అయితే రావట్లేదు కాయలు, అందుకని మనసి ఇది కొద్ది రొబ్బలుగా కట్ చేస్తానండి. రొబ్బలుగా కట్ చేస్తే మరలా మరి చిగురు వచ్చి ఇదిగోండి ఇలా కట్ చేస్తాను. ఇలా చిగురు వచ్చి మరలా కొత్త కూర అయితే మనకు వస్తుంది కదండి. లేకపోతే ఇది ఇంకా పెద్దగా అయిపోతుంది. అందులో మరి మామిడి అంటున్నది కదా మనకి. అయితే మనకి బయట నార్లు వేసే వాళ్ళు కూడా ఇలా తీసుకొస్తారు కదండి మనకి. అంతకన్నా చాలా ఎక్కడ ఒక్క ఆకు కూడా మనకి పురుగు పట్టకుండా చాలా అంటే చాలా బాగున్నదండి. ఇదిగోండి ఇలా కట్ చేస్తాను. ఇలా కట్ చేస్తే మరలా మనకి చిగుర్లు అనేది వచ్చేస్తుందండి. మనకి ఆకు కోసుకున్నా కూడా మంచిగానే వస్తుంది. అయితే నేను ఇప్పుడు ఇలా కట్ చేస్తానండి దీనికి. ఇలా చెట్టు అంతా నేను ఇలానే కట్ చేస్తానండి. ఇలా మనకు కొమ్మలు కట్ చేస్తే మరలా ఇలాగే కొమ్మలు వచ్చేస్తాయి, తొందరగానే వచ్చేస్తాయండి. ఇప్పుడు మనకి మామిడి అంటుకు కూడా చక్కగా గాలి వేసుకుంటది. ఇలా చూడండి, ఇది ఒక్క చెట్టు, ఇది ఒక్క చెట్టు, మరి ఎంత గుబురుగా అయితే ఉన్నదో, చాలా అంటే చాలా బాగున్నదండి. నాకు సరిపడా నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానండి. మళ్ళీ మనకు కావాల్సినప్పుడల్లా. అయితే నేను మా ఇంట్లో వాళ్ళు ఏ తింటేనే అవి ఎక్కువ నేను పెట్టుకుంటానండి. ఆ ప్లానింగ్ ప్రకారం పెట్టుకుంటే మనకి ఇంకా బయటకు వెళ్లకుండా మన టెర్రస్ పైన ప్రతి కాయగూరలు మనమే హ్యాపీగా పండించుకోవచ్చు. ఇదిగోండి దీన్ని కూడా నేను ఇక్కడ కట్ చేసేసాను. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా అయితే ఉన్నదో.
ఇది సరిపోద్దండి మనకు. ఇంకా కొంచెం ఇలా ఉంచేస్తాను. తర్వాత ఇది ఇంకా ఎవరన్నా అడిగినా ఓకే. ఓకేనండి. ఓకేనండి, చూసారు కదండి మరి రోజు వీడియో. మరి ఎంత చక్కగా మరి గోంగూర అయితే వచ్చిందో, ప్లేట్ అయితే నిండిపోయింది. ఇంకా ఒక చెట్టు అయితే చాలా ఉందండి, మాకైతే సరిపోద్దని నేను ఇది హార్వెస్ట్ చేసుకున్నాను. అలాగే మనకు పండుమిర్చి చూడండి, చాలా కలర్ఫుల్ ఉన్నాయి కదండి, చాలా అంటే చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. మరి ఇదేనండి రోజు వీడియో. మరి ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. మరి అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.